Welcome to SASTv. నేను మీ అబ్దుల్ హుసేన్. కర్నూలు దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటన మర్చిపోకముందే చేవెళ్ల దగ్గర టీఎస్ఆర్టీసీకి సంబంధించి జరిగినటువంటి బస్సు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే బస్సులో ప్రయాణించాలంటేనే భయపడేటువంటి పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో ప్రమాదాలు ఆ విధంగా జరిగాయి. ఒక దగ్గర మిస్ అయితే ఇంకో దగ్గర, ఇంకో దగ్గర మిస్ అయితే ఇంకో దగ్గర అన్నట్టు కంటిన్యూగా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో తెలంగాణ చేవెళ్లలో జరిగినటువంటి ఈ బస్సు ప్రమాదానికి కారణం బస్సు డ్రైవర్ కాదు, టిప్పర్ డ్రైవర్. అక్కడ రోడ్డు మీద, నేషనల్ హైవే రోడ్డు మీద ఒక భారీ గుంత ఏర్పడి ఉంది. ఈ గుంతను తప్పించేటువంటి క్రమంలో ఎదురుగా వస్తుండేటువంటి బస్సుని ఢీకొనడం జరిగింది. అంటే అక్కడ ఉండేటువంటి స్థానిక సాక్షులు ఇచ్చినటువంటి కథనం మేరకు చెప్తున్నాను. సో దీని మీద దర్యాప్తు జరిగితే వివరాలు మరింత బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం అయితే ఆ గుంత ఏదైతే రోడ్డు మీద ఏర్పడిందో ఈ గుంతను తప్పించేటువంటి క్రమంలో ఈ గుంతకు సంబంధించి చాలా రోజుల నుంచి రోడ్డు వేయాలని చెప్పి స్థానికులు కోరుతున్నా అక్కడేదో స్థానికంగా ఒక వివాదం ఉన్నట్టు మనకు తెలుస్తోంది. సో ఈ గుంతను తప్పించే క్రమంలో టిప్పర్ అంటే కంకర్తో నిండుగా ఉండేటువంటి కంకర్తో ఉండేటువంటి టిప్పరు అతివేగం మీద వెళ్ళి ఇటు బస్సుని, ఈ ప్రయాణికులతో ఉండేటువంటి బస్సును ఢీకొనడం జరిగింది. ఆ ఢీకొనడం కూడా కంప్లీట్గా ఒక సైడ్ మొత్తం కూడా ఎగిరిపోతూ బస్సు మొత్తం కూడా కంకర పడిపోయింది. చాలా అసలు దారుణంగా ఉంది, అసలు చూడలేము మనం, ఆ విజువల్సే చూడలేము. అంత దారుణమైనటువంటి పరిస్థితిలో టిప్పర్ అంటే ఆ వేగంని కంట్రోల్ చేయలేక అలా వెళ్ళి కొట్టేయడం జరిగిందనమాట. దీంతో 20 మందికి పైగానే ఇప్పటి వరకు మనకు ఉండేటువంటి సమాచారం ప్రకారం కొంతమంది 25 చెప్తున్నారు. సో మొత్తానికి సుమారుగా ఒక 20 నుంచి 25 మంది వరకు మృతి చెందినట్టు సమాచారం. మిగతా వాళ్ళు క్షతగాత్రులు ఉన్నారు. వీరందరికీ కూడా ప్రభుత్వం అయితే వెంటనే స్పందించిందని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అయితే మృతుల కుటుంబాలకు 7 లక్షలు, అలాగే ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకైతే 2 లక్షలు ఇవ్వడం జరిగింది. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి మృతుల కుటుంబాలకు 2 లక్షలు, అలాగే గాయపడిన వారికి 50,000 రూపాయలు మరి తక్షణంగా పరిహారం కింద అందజేయడం జరిగింది. అయితే పరిహారం తీసుకోవడం అనేది కాదు, కానీ ఇక్కడ జరిగినటువంటి విషయం మీద రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడడం జరిగింది. దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా గతుకుల రహదారులు, గతుకుల రోడ్లు, ఇటు nellore దగ్గర చూసినా కూడా మనం nellore టు గూడూరు హైవే చూసినా కూడా చాలా దగ్గర అంటే ఇటీవల మనకు భారీ వర్షాలు కురిసాయి కాబట్టి ఇటీవల ప్రయాణం చేస్తే మొత్తం కూడా అక్కడక్కడ గతుకులు రోడ్డు ఉందన్నమాట. అవన్నీ కూడా ఎందుకంటే జరిగిన వెంటనే సరే, ఇప్పుడు తెరపిచ్చింది అనుకోండి, అది వేరే విషయం. తెరపిచ్చిన తర్వాత చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, ఆగమేఘాల మీద చేస్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రమాదాలు జరిగేటువంటి క్షణం చాలు ప్రమాదం జరగడానికి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ప్రస్తుతం 20 నుంచి 25 మంది అంటే ఆ కుటుంబాల్లో, అదే అందులోనూ ఒక కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు ఉంటే ముగ్గురు అమ్మాయిలు కూడా చనిపోయారట. ఆ తల్లి రోదన అయితే మిన్నంటిందని చెప్పి చెప్పొచ్చు. సో దీని మీద ప్రతి ఒక్కరు కూడా వేగాన్ని నియంత్రణలో పెట్టుకోవాలి. ప్రధానంగా డ్రైవర్లు వేగం ఎక్సలేటర్ ఇస్తే ఏదైనా బండి వేగంగా పోతుంది, కానీ వేగాన్ని నియంత్రణలో పెట్టుకొని ఎదురుగా వచ్చేటువంటి వాహనం ఏంటి అనేది చూసుకొని అక్కడ మనకు రోడ్డు మార్జిన్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని వెళ్తే మంచిది. సో ఇది ప్రతి డ్రైవర్కి కూడా మనం గతంలో కూడా చాలా వీడియోస్ చేశాం. అతివేగాన్ని కంట్రోల్ చేసుకోమని మనం ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాం. అవి మనమనే కాదు, ప్రతి ఒక్కరూ అదే విషయం చెప్తూ ఉంటారు. కానీ చెప్పేది చెప్పేటట్టు జరుగుతుంటుంది. మేమేదో తొందరగా వెళ్ళి చేరిపోవాలి అనేటువంటి ఏదైతే కాన్సెప్ట్ ఉంటుందో ఆ కాన్సెప్టు ఈ వేగం మీద కొంత ఎక్కువ చేసేటువంటి పరిస్థితి, అంటే దీన్ని అధిగమించేటువంటి, అంటే నిబంధనలు అధిగమించి వేగంగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అక్కడ కాలం చేస్తుందా ఏంటి అనేది తెలియదు, కానీ అలా జరిగేటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. సో మొత్తానికైతే ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ప్రకారం అయితే 20 నుంచి 25 మంది వరకు అక్కడ మృతి చెందినట్టు సమాచారం. అలాగే ఆ బస్సులో సుమారుగా అటు ఇటుగా ఒక 70 మంది వరకు ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సమాచారం ఉంది. ప్రస్తుతానికి బస్సు చూస్తే మాత్రం అక్కడెక్కడా కూడా బస్సులో ఒక్క సీటు కూడా, అంటే అంత దారుణంగా కొట్టింది, అంత స్పీడ్లో కొట్టిందని చెప్పి చెప్పొచ్చు. ఒక్క సీటు కూడా మనకు కనబడదు, అంత దారుణమైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SASTV, nellore.